కుత్బుల్లాపూర్ 132 డివిజన్ పరిధిలోని ఎం ఎన్ రెడ్డి నగర్లో శివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ జన్మ జన్మల దోషాలు తొలగించడమే కాకుండా సకల శుభాలు చేకూర్చేది కావున భక్తులంతా అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వాదం తీసుకోవాలన్నారు. అదేవిధంగా అర్చన, దర్శన కార్యక్రమాలు, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MN Reddy Nagar colony president S Govardhan Reddy, temple president Mohan Rao Chari, temple general secretary B Nageswararao, colony general secretary PS Shankar, temple treasurer Sanjeevarao, colony treasurer G Bharat, Sivaram Reddy, Ramachandrareddy, Lakshmi Mohan, Subbarao, Narayanaswamy, Madan Mohan Reddy, Sanjeevareddy, Venkatareddy, Srinivas Yadav, Lingadhar, Lokesh, Balababu, Yadagiri, Santosh Kumar, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా వేలాది భక్తులు వారి యొక్క భక్తి శ్రద్ధలతో శివుని దగ్గరకు వచ్చేసి మంచి అభిషేకాలు చేయించుకొని భగవంతుని కృపకు పాత్రులైనారు. చుట్టుముట్టు ఖాళీ ప్రజలందరూ కూడా వందల వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని భగవంతుని కృపకు అందరూ మంచి భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చేసి భగవంతుని కృపకు పాత్రులైనరు. ఈ యొక్క కార్యక్రమానికి మనకు కాలనీ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు మరియు జనరల్ సెక్రటరీ నాగేశ్వరరావు గారు, అలాగే చంద్రారెడ్డి గారు, రాము గారు, శివరాం రెడ్డి గారు, మోహన్ గారు, ఇంకా పేరు పేరున ఎందరో మన కాలనీ యొక్క పెద్దలందరూ కూడా విచ్చేసి వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు మేమందరం కూడా.